నూతన చట్టాలపై పోలీస్ సిబ్బంది సంపూర్ణ అవగాహన పెంచుకోవాలని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ చెప్పారు. జూలై ఒకటి నుంచి భారత ప్రభుత్వం నూతన నేర న్యాయ చట్టాలు రెండు వేల ఇరవై మూడు అమలులోకి తేనున్న నేపథ్యంలో పలు కేసుల దర్యాప్తు, విచారణలో పాటించాల్సినటువంటి నూతన విధానాలపై సిబ్బందికి పూర్తి పరిజ్ఞానం ఉండాలన్నారు. ఈ మేరకు రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జోన్ అధికారులకు సిబ్బందికి అవగాహన కల్పించేలా సోమవారం రామగుండం పోలీస్ కమిషనరేట్లో శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిపి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, ప్రతి పోలీసు అధికారికి, సిబ్బందికి నూతన చట్టాలపై అవగాహన ఉంటేనే రానున్న రోజుల్లో బాధితుల నుంచి వచ్చే ఫిర్యాదులను ఎలా స్వీకరించాలి, ఏ ఏ సెక్షన్ల కింద కేసు నమోదు చేయాలి, స్టేషన్ బెయిలుకు ఎవరు అర్హులు, ఛార్జ్షీట్ ఎలా తయారు చేయాలి, నిందితులకు శిక్షలు ఖరారు చేయడంలో దర్యాప్తు అధికారులు ఎలా వ్యవహరించాలి తదితర అంశాల పట్ల అవగాహన కలుగుతుందని అన్నారు. భారత న్యాయ వ్యవస్థ ఎన్నో సవాళ్లను ఎదుర్కొందని, అవసరాన్ని బట్టి ప్రజా భద్రత కోసం ఎన్నో చట్టాల రూపకల్పన జరిగిందని సూచించారు. ఇప్పుడు అమలులోకి రానున్న నూతన చట్టాలు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియం వంటి అంశాలతో శాంతి భద్రతల పరిరక్షణలో మైలురాయిగా నిలుస్తుందని చెప్పారు. నూతన చట్టాల ద్వారా కేసుల దర్యాప్తు విధానాలు, విచారణ పద్ధతుల్లో మార్పు వస్తుందని, ప్రజలకు మరింత సమర్థవంతంగా సేవలందించేందుకు వీలు దొరుకుతుందని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ నూతన అంశాలను నేర్చుకోవాలని సూచించారు. ఇంతకాలం పాటిస్తున్నటువంటి పాత విధానాలలో నూతన చట్టాలకు విరుద్ధమైన వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ పాటించకూడదని, నూతన సెక్షన్ల ప్రకారం మాత్రమే వివిధ రకాల కేసులను నమోదు చేయాల్సి ఉంటుందని సిపి సూచించారు.
మనము త్రీ not two I P C అని అంటాం. సో ఇప్పుడు ఏమనాలి, అది three not two by one not two అయింది, వన్ నాట్ టూ కాదు ఇప్పుడు చేస్తారు. So one not two B N S అని అంటాం, వాళ్ళు రాసేది కూడా బిఎన్ఎస్ అని రాస్తారు. సో జూలై ఫస్ట్ నుంచి మీరు ఈ చట్టాన్ని, ఈ సెక్షన్స్ని మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. కానీ మీరు ఇంకా కన్ఫ్యూజన్, మార్నింగ్ కూడా చెప్పాను నేను, ఏదో కన్ఫ్యూజన్లో ఉండి మైండ్లో. సో ఇప్పుడు వాళ్ళకి వేరే సెక్షన్ వచ్చింది. సో ఆ సెక్షన్స్ నేను కూడా చదవాల్సి ఉంది, నేను కూడా నేర్చుకోవాల్సి ఉంది. సో మీకు ఇప్పుడు ఈరోజు క్లాస్లో ఆల్రెడీ టీఓటీ చేసిన వాళ్ళు వచ్చారు. అక్కడ సింపుల్గా ఎట్లా తెలుసుకోవాలి, ఎలా ప్రొసీజర్ ప్రకారం తెలుసుకోవాలని చెప్పారు. దాన్ని శ్రద్ధగా విని మీరు ఇప్పుడు జూలై ఫస్ట్ నుంచి అమలు చేయాల్సిన అవసరం ఉంది. సో మనం ఏంటంటే మనం ఇక్కడ ఒక టెస్ట్ కూడా పెడతాం.
ఒక లాస్ట్ రోజు ఒక టెస్ట్ని మేము తయారు చేస్తాము. Objective type question and description question, ఆ టెస్ట్ కూడా ఉంటుంది లాస్ట్ అవర్లో, last day, last hour. Okay, అందుకని మీరు అందరూ జాగ్రత్తగా మీరు డౌట్ అనేది ఇంటరాక్టివ్ సెషన్, ఇంటరాక్టివ్ సెషన్లో ఒకవేళ ఇన్ కేస్ వాళ్ళకి ఏదైనా అర్థం కాకపోతే కూడా మీరు రిఫర్ చేయండి. ఇది ఎవరు ఎక్స్పర్ట్ కాదు, నాలుగు రోజులు వాళ్ళు టీఓడి చేసిన వాళ్ళు కూడా ఆ, సంవత్సరం చేయాల్సింది నాలుగు రోజులు చేసి కంప్లీట్ చేశారు. సో మీరు ఇంటరాక్టివ్ సెషన్లో మీరు ఆల్రెడీ దాని గురించి చదివితే, దాని గురించి ఏమైనా తెలుసుకుంటే కూడా మీరు ఇక్కడ ఎక్స్ప్లోర్ చేయొచ్చు. తర్వాత మీరు కావాల్సి వచ్చి.
ఈ కార్యక్రమంలో additional D C P admin C Raju, A R A C P Pratap, C C R P inspector Buddhaswamy, commissionerate పరిధిలోని సిఐ, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.